అది ఆహ్, చాలా మంచి పని.
చాలా మంచి పనే కదా అది.
అది ఆమె బిలీవ్, ఆమె ఆమె నమ్మకం.
ఆ! ఆమె నమ్మకం అది. మనం ఏం జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరి నమ్మకం వాళ్ళకుంటది.
ఉమ్, ఉమ్,
దానిపైన ట్రోల్స్ ఎందుకు? చాలా మంచి మంచి పనే కదా అది.
ఉమ్,
ఆ! అది స్టార్ట్ చేస్తే ఇంకా మంచిదే కదా! వాళ్ళ నమ్మకం. ఎంతో లక్షల మంది పోతున్నారు కదా అక్కడ. ఎవరి నమ్మకం వాళ్ళది. అలా వదిలేయాలి అంతే గాని దాన్ని జడ్జ్ చేసుకుంటూ ట్రోల్ చేస్తారు భయ్యా.
ఉమ్.
దాన్ని ఎందుకు మనం అదే పట్టుకొని మనం ఎప్పుడు నెగెటివ్ ఎక్కువ పట్టుకోకూడదు.
ఓకే.
పాజిటివ్ వదిలేయాల.
అవును.
మా వాళ్ళ నమ్మకం వాళ్ళు కాబట్టి వదిలేయాలి అంతే.
ఈ పదిహేను లక్షలు చూసారన్న మీరు? అది పవన్ కళ్యాణ్ గారు డొనేట్ చేసి ప్రజలందరూ కూడా అన్నం పెట్టమన్నారు కదా, అంటే ప- పవన్ కళ్యాణ్ గారు మంచితనం అందులో కనిపిస్తుందా?
ఆ! కనిపిస్తుంది కదా! అఫ్‌కోర్స్ మాస్క్ చేసి.
పవన్ కళ్యాణ్ గారు ఆహ్, ఆహ్, ఒక మతానికే ఇవ్వలేదు.
హ్మ్.
అన్ని మతాలకి ఇచ్చిర్రు.
ఉమ్,
ఇక్కడ అన్ని అన్ని మతాలకి సమాన సమాన ఆహ్, ప్రేమ, సమాన ఆహ్, ఉంటుంది.
హ్మ్.
సమానం ఎందుకు ఉంటుంది అనంటే ప్రతి ప్రతి జ ప్రతి జీవిలో ఒకటే శక్తి ఉంటుంది. ప్రతి జీవిలో ఒకటే శక్తి ఉంది. అది ఆయనకు కూడా తెలుసు. ఆయన కూడా చాలా డీప్‌గా ఆలోచిస్తారు. ఇప్పుడు ప్రధా ప్రధాని మోడీ అయినా సరే, పవన్ కళ్యాణ్ అయినా సరే, వీళ్ళు ఏంది అనంటే ఆత్మజ్ఞానం ఉన్నవాళ్ళు. వీళ్ళకి తెలుసు. వీళ్ళని అందరిని సమానంగా చూడాలి. ప్రతి జీవిలో ఒక శక్తి అనేది ఉంటుంది. అది అది అంతా ఒక ఒక దగ్గర నుంచే వచ్చిందని వీళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు అంత గొప్ప స్థాయిలో వెళ్తున్నారు. వా- వా- వాదనలు చేసేవాళ్ళు అక్కడే ఉంటున్నారు.
ఉమ్.